After that Baby.
Right. Basic common question నాకు తెలిసి అందరూ అడిగేది ఏంటి అంటే, సక్సెస్లో ఉన్నప్పుడు సక్సెస్ఫుల్ టీమ్ని చూస్ చేయడం జరుగుతుంది, సక్సెస్ఫుల్ డైరెక్టర్తో వర్క్ చేయడం జరుగుతుంది అంటారు. బట్ గ్యాప్ ఇచ్చారు మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ తర్వాత భాస్కర్ గారు గ్యాప్ ఇవ్వడం జరిగింది. When like Bhaskar గారు ఈ స్క్రిప్ట్తో వచ్చినప్పుడు what was your reaction on it first? And ఇలాంటి క్యాలిక్యులేషన్స్, ఈక్వేషన్స్ ఇలాంటివి ఏమైనా చూడడం జరిగిందా?
అదే అదేం లేదండి. అంటే నేను క్యాలిక్యులేషన్స్, ఈక్వేషన్స్ లేకపోతే <clears throat> నార్మల్గా వేసి లెక్కలు వేసుకుని ఉంటే నేను ఇవాళ ఇంకా ఇంట్లోనే కూర్చుని ఉండేవాడిని. అంటే right actor should not write or actor రైటింగ్లోకి ఎందుకు వస్తున్నాడు, లేకపోతే మేకింగ్లోకి ఎందుకు వస్తున్నాడు అని క్వశ్చన్స్ చా చాలా అడిగేవాళ్ళు స్టార్టింగ్లో, before Krishna and his Leela and all of that. But ఒకవేళ if I had given in to that myth or ఆ ఏమంటారు ఆ నోషన్కి నేను సరెండర్ అయిపోయి ఉంటే ఇంకా జస్ట్ వెయిటింగ్లోనే అలా ఉండేవాళ్ళం మనం. So I generally don't have any calculation or any game అండి. నేను జస్ట్ నాకు ఏదన్నా ఎవరైనా చెప్పినప్పుడు నాకు నచ్చితే నేను ఒప్పేసుకుంటాను. సో నాకు భాస్కర్ గారు కథ చెప్పిన రోజు డే వన్ నాకు I felt that it's a very cool film to make.
Right.
Right, so I was like let's do it.
Actor కూడా ఒక క్యారెక్టర్కి ఒక సినిమాకి సరెండర్ అవ్వాలి. జనరల్లీ మీ డైలాగ్ ఉంటుంది, నీకు కంప్లీట్గా సరెండర్ అయిపోయారు అదికా అన్నట్టు.
అవును అవును
సో జాక్లో అలా సరెండర్ అయిపోవడానికి ఆ యూఎస్బి ఏమనుకుంటున్నారు మిమ్మల్ని ఫస్ట్ లైక్?
అదే ఆయన రాసిన క్యారెక్టరైజేషన్ అండి. డే వన్ నుంచి నాకు ఆయన రాసిన క్యారెక్టరే నాకు ఇంట్రెస్ట్ జనరేట్ చేసింది. ఫస్ట్ నుంచే నాకు ఓకే ఈ క్యారెక్టర్ మనం చెప్పాలి, this story ఈ క్యారెక్టరైజేషన్ తోటి మనం చెప్పాలి అని అనిపించింది.
Right.
So బేసిక్గా మీకు ఏంటంటే ఫోర్ ఫ్రంట్లో ఆయన ఆయన డిజైన్ చేసిన క్యారెక్టర్ ఉంటుంది, వెనకాల చాలా స్టోరీ జరుగుతుంటుంది. సో మనం Jack త్రూ చూస్తాం ఆ సినిమా మొత్తాన్ని.
ఓకే
సో ఆయన క్యారెక్టర్ అండి from day one,
okay so ఆ ఎనర్జీని మొత్తం అంతా తీసుకొచ్చేది చాలా రేసీగా ఉంది యాక్చువల్లీ.
fully fully full yeah
trailer కూడా ఎక్కడ గ్యాప్ ఇవ్వట్లేదు. మీరు అంటారు gap ఇస్తే మ్యాప్ వేసేసుకుంటారని, సో ఎవరికి ఆ మ్యాప్ వేసుకునే ఛాన్స్ ఇవ్వలేదు మీరు.
yeah <laughs> ఇవ్వలేదు.
బేసిక్గా మ్యాప్ చేసేస్తానుంది, బట్ మేము మ్యాప్ చేసే అంత గ్యాప్ ఇవ్వట్లేదు మీరు.
గ్యాప్ ఇస్తే మ్యాప్ చేసేస్తా అన్నాడు. Yeah yeah yeah
ట్రైలర్లో బ్యాక్ టు బ్యాక్ డైలాగులు పడుతూనే ఉన్నాయి, కనెక్ట్ ఎక్కడ పోవట్లేదు అనమాట బేసిక్గా.
yeah
So and for you like దీంట్లో వేరియేషన్స్ ఉన్నాయి, టూ రోల్స్ ఉన్నాయి, టూ షేడ్స్ ఉన్నాయి అని చెప్పారు. అది టూ డిఫరెంట్ రోల్సా లేకపోతే టూ షేడ్సా, what exactly?
Shades shades
shades
ఒక క్యారెక్టర్లో రెండు షేడ్స్.
yeah
yeah.
Yeah, so రెండు షేడ్స్. అండ్ ఇంకోటి క్యూఎండిఏలో సిద్ధు గారు చెప్పడం జరిగింది, చాలా మెయిన్ తన చుట్టూనే కథంతా జరుగుతుంది అని చెప్పి.
కథలో ఇన్ ఒక ఇంపార్టెంట్ పార్ట్ నాది.
ఇంపార్టెంట్ పార్టా లేకపోతే క్యారెక్టర్స్ are like మీ వైపు?
అంటే మెయిన్గా ఈ స్టోరీలో ఏంటంటే మూడు మేజర్ క్యారెక్టర్స్ అండి.
One is yours.
నేను, Vaishnavi, Prakash Raj గారు.
ఓకే
మా ముగ్గురు మధ్యలో జరిగే కథ అండి ఇది fully.
okay
Of course there is one villain and everything, that is fine. But మెయిన్గా ఏంటంటే అండ్ నరేష్ గారు ఆల్సో.
right
so అలాగా తను ఏంటంటే మేజర్ స్టోరీలో తన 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 character is a big big part of the story. తన క్యారెక్టర్ లేకపోతే స్టోరీ లేదు.
okay ఓకే.
సో అలాగా I think కాదు, absolutely not.
So just వచ్చి వెళ్ళడం కాకుండా తనది కూడా వెరీ మెయిన్ ప్లాట్లో తనది కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది.
Yeah fully fully fully
yeah. So అఫ్ కోర్స్ ఇన్ఫ్లుయెన్సర్గా చేయడం ఇదంతా ఓకే, బిగ్ స్క్రీన్ మీద ఇంత పెద్ద పెద్ద యాక్టర్స్ ప్రకాష్ రాజ్ గారు, నరేష్ విజయ్ కృష్ణ గారు, ఇలా బిగ్ బిగ్ యాక్టర్స్ ఉన్నారు. సో చేసేటప్పుడు ఛాలెంజెస్ ఏమన్నా వస్తాయా వైష్ణవి?
ఛాలెంజెస్ అది నేను కూడా అనుకున్నా ఛాలెంజెస్ వస్తాయేమో, ఎట్లా ఉంటుంది సెట్ పైన ఏంటి అని. బట్ నో, చాలా స్మూత్గా వెళ్ళిపోయింది. నేనే మనసులో నా హెడ్లో ఎక్కువ అను- ఎక్కువ అనుకున్నా.
తింటూ తింటూ తీసేసాం సినిమా మొత్తం.
ఒక భాస్కర్ గారు చెప్తున్నారు కదా, ఒక ఎక్స్ప్రెషన్ కళ్ళతో ఇవ్వాలి అంటే నన్ను చూడండి అని వెళ్ళి ఇచ్చేసి వచ్చారంటగా మీరు.
ఆ రోజు డైలాగ్స్ ఏం లేవు, అమ్మ ఇవాళ నీకు డైలాగ్స్ ఏం లేవు, ఓన్లీ నీ ఎక్స్ప్రెషన్ ఉందంటే, చాలు సార్ ఎక్స్ప్రెషన్ ఉంది కదా మన కళ్ళతో ఇచ్చేద్దాం అని అని అలా మేము మాట్లాడుకున్నాం అంతే. So that that he was saying.
Okay, and the best thing ఏంటంటే ఫస్ట్ మీ క్యూ అండ్ ఏస్ చాలా హిలేరియస్ ఉంటాయి. మీకు మైక్ ఇవ్వగానే చాలా అద్భుతంగా అనిపిస్తుంది అనమాట. ఇన్ఫ్యాక్ట్ జనరల్లీ పక్కన కూర్చుంటూ ఉంటాం కదా, బట్ సిద్ధు గారు మాట్లాడుతున్నారంటే కాన్సన్ట్రేషన్ మీ వైపు ఎక్కడున్న సర్కిల్లో I think మీరుంటే సరిపోతుందేమో అనుకుంటున్నాను సిద్ధు నేనైతే. That's amazing. And one more thing you mention on Q and ఏలో తెలుగు అమ్మాయితో చేస్తే యాక్షన్ రియాక్షన్ అంటారు కదా, ఆ కంఫర్ట్తో ఇంకొంచెం you know better దీనికి ఎలివేట్.
elevate అయ్యి సీన్స్ అన్నీ కూడా definitely.
Yeah, for you చైతన్యలో, వైష్ణవి చైతన్యలో ఆ బెస్ట్ థింగ్ ఏంటంటారు? What you noticed ఒక గుడ్ యాక్ట్రెస్లో ఉండాల్సిన thing?
That she's a good actress.
Good actors అవ్వడానికి సంథింగ్ ఏదో qualification, degree, you know P G ఇలాంటివి ఉండవా?
I don't know అండి. I feel that మేము ఒక్కసారి సీన్ అనుకుంటే మాకు వన్ టూ టేక్స్ కంటే ఎక్కువ అవ్వదు.
ఓకే okay for you like
అంతే. Only trouble I faced is అప్పుడప్పుడు నేను ఏదైనా మాట్లాడితే నవ్వేసి డైలాగ్ మర్చిపోతుంటుంది. అదొకటే. మర్చి మర్చిపోయిన
okay,
Day
వెంటనే ఐదర్ కొడుతుంది నన్ను, తను ఒకటి తనే కొట్టేస్తుంది, లేకపోతే తనే sorry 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 అనేస్తుంది.
చాలా మందికి ఆ అలవాటు ఉంటుంది, పక్క వాళ్ళని ఒకటి.
ఎందుకంటే ఇట్లా సీన్ జరుగుతున్నప్పుడు అది మధ్యలో కట్టింది అనుకోండి, నా నా ఫేస్లో ఎక్స్ప్రెషన్ సడన్ మారిపోతుంది. నా ఫేస్లో ఎక్స్ప్రెషన్ చాలా ఫాస్ట్గా మారిపోతుంది.
ఓకే,
నా ఫేస్లో ఎక్స్ప్రెషన్ ఏమైంది అని, ఏదో ఫ్లోలో ఉన్నాం కదా అని sorry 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 అని అంటది.
క్యూట్. బట్ మీకు అంటే మాకు అంత ఒక రేంజ్లో నవ్వొస్తుంటుంది మీరు ఏ డైలాగ్ చెప్పినా. ఫర్ you like చెప్పగానే మీకంటూ మీరు ఎంటర్టైన్.
నేను ముందే ఫస్ట్ నవ్వేసుకుంటాను. నేను నేను ఫస్ట్ అనేసుకుని అట్లా నవ్వుకుంటూ తిరుగుతుంటా లొకేషన్లో.
ఆహా, ఇది టెక్నిక్.
నేను ఫస్ట్ నేను ర్యాండమ్గా లొకేషన్లో నవ్వుకుంటూ తిరుగుతుంటాను,
అలా స్క్రిప్ట్ చూస్తున్నప్పుడు అలా ఫాస్ట్గా నవ్వేసుకుంటాను.
నవ్వేసుకుంటుంటాను నేనే లోపల లోపల నవ్వుతే అప్పుడు తర్వాత ఇప్పుడు ఏంటంటే అని అలా ఇంప్రొవైజ్ చేసి నువ్వు ఇట్లా అంటే నేను ఇట్లా అంటానని అప్పుడే నవ్వేసుకుంటాను రెండు మూడు సార్లు.
ఓకే ఓకే
తను ఇంకా షార్ట్లు కూడా నవ్వుతుంటుంది.
ఓకే, మరి దాని ఇంపాక్ట్ అలా ఉంటుంది, మీ మాడ్యులేషన్ ఆ రేంజ్లో ఉంటుంది. కొంచెం కష్టం బేసిక్గా ఆపుకోవడం, యాక్టర్స్ కూడా అంతే. యా,
నాకు చాలా హ్యాపీ, ఎందుకంటే తను నవ్వుతుందంటే ఏదో కరెక్ట్గానే ఉందని, అది హ్యూమర్ వర్కౌట్ అవుతుందని.
రైట్. సో ఒక యాక్టర్, ఇందాకే చెప్పాను, ఒక యాక్టర్లో ఉండాల్సిన గుడ్ క్వాలిటీ అలా స్క్రిప్ట్ జడ్జింగ్ అనేది ఒకటి ఉంటుంది కదా డెఫినెట్గా, you know this is works, this is not works. So అలాంటి దాంట్లో చూస్తే ఫర్ you like ఏది వర్క్స్ అనుకుంటున్నారు, ఏది కాదనుకుంటున్నారు? ఎందుకంటే టిల్లు ఆల్సో వర్క్స్ లైక్ హ్యూమర్తో ఎక్కువ. ఇప్పుడు జాక్లో కూడా ట్రైలర్ చూస్తే మోస్ట్ ఆఫ్ the part ఆ హ్యూమర్ థింగ్ ఉండింది. For you you know
అర్థం కాదు. అంటే నాకు ఒక స్క్రిప్ట్ ఏదైనా చెప్తే దాన్ని బట్టి అన్ని జానర్లు వర్క్ అవుతాయండి.
అంటే ఏ జోనరా వర్క్ అవుతుంది అని మీరు అనుకుంటున్నారు ఫర్ you ఎస్పెషల్లీ సిద్ధుకి?
అదేం లేదండి, అన్ని జానర్లు వర్క్ అవుతాయండి. మీరు హారర్ ఫిల్మ్ తీసినా వర్కౌట్ అవుతుంది.
రైట్
ఆ సినిమా కరెక్ట్గా ఉండాలి, ఆ క్యారెక్టరైజేషన్ కరెక్ట్గా ఉండాలి.
ఓకే
ఈ జానరా అంటే బేసిక్గా హ్యూమర్ నా మీద చాలా గట్టిగా వర్కౌట్ అవుతుందని నాకు అందరు చెప్పడం.
రైట్
కానీ అందుకే అందుకని అన్ని హ్యూమరేజీ అన్ని హ్యూమరేజీ అంటూ ఉంటారు.
బట్ అది కూడా ఒక ప్రాబ్లం కదా, అదే ట్రాక్లో వెళ్తూ ఉంటుంది మళ్ళీ బేసికలీ మీ దగ్గరకు వచ్చే.
అదే అంతే కదా, అదే కదా. ఒక పాయింట్ తర్వాత ఇంకా సీరియస్గా తీసుకోరు.
రైట్
అదే ఫిల్మ్స్ చేస్తుంటే రిడండెన్సీ వచ్చేస్తుంది.
రైట్ అండ్ దీనికి ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్స్ ఉన్నారండి. బడ్జెట్ ఎక్కువ ఉండడం వల్ల అలా వచ్చిందా, లేకపోతే వేరే వాళ్ళ డేట్స్ అడ్జస్ట్ కాకపోవడం?
యా, లేదు, ముగ్గురిని పెట్టుకుంటే బడ్జెట్ తక్కువ అవుతుందండి యాక్చువల్లీ.
అలా ఎలా ముగ్గురు ఉంటే బడ్జెట్ ఎక్కువ అవ్వాలి కదా లెక్క ప్రకారం.
అట్లా కాదు కదా, మీరు మూడు మా ఇప్పుడు ఏమంటారు ముగ్గురిని మార్చి మార్చి మ్యూజిక్ డైరెక్టర్స్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనకు ఒక ఫ్రీడమ్ ఉంటుంది పిక్ చేసుకోవడానికి.
ఓకే
సో మనకేంటంటే అప్కమింగ్ యంగ్ మ్యూజిక్ డైరెక్టర్స్ వాళ్ళందరూ ఎవరైనా అంటే మనం ముగ్గురు నలుగురిని పిక్ చేసుకోవచ్చు. బట్ అదే మీరు టాప్ మ్యూజిక్ డైరెక్టర్లను ముగ్గురిని పిక్ చేసుకోలేరు. సో బడ్జెట్స్ కూడా వేరీ అవుతాయి కదా. అప్కమింగ్ యంగ్ మ్యూజిక్ డైరెక్టర్స్కి తక్కువ ఉంటుంది బడ్జెట్, టాప్ మ్యూజిక్ డైరెక్టర్స్కి ఏంటంటే ఎక్కువ ఉంటుంది.
యా ఓ ఈ విషయం మాకు తెలియదు.
యా, చీచి అలా అని చెప్పి ఖర్చు తగ్గించడానికి చేసిన పని ఏం కాదండి ఇది.
మేము యాక్చువల్లీ ముగ్గురు పేరు నేను అనుకోవట్లేదు అది.
మీరు బ్యాక్గ్రౌండ్ స్కోర్ అవన్నీ కూడా శామ్ సిఎస్ వాళ్ళందరూ చేస్తున్నారు, అందరూ టాప్ టెక్నీషియన్లే, అలా అని కాదు.
రైట్.
బట్ ఈ సినిమాకి ఏంటంటే అలాగ మాకు కుదిరింది అంతే, అలా అనుకుని ఫస్ట్ నుంచి వెళ్ళాం మేము.
పైగా ఎస్విసిసి బడ్జెట్ తక్కువ చేసే బ్యానర్ కూడా కాదు.
కాదు. Yeah, so ఆ దాని గురి అదేం లేదు, చాలా లావిష్గా తీసాం సినిమా మేము, కానీ దాని గురించి అని ఏం చేయలేదు.
It's like Prasad గారు హ్యాపీగా ప్రశాంతంగా ఎంత కావాలి.
అది జస్ట్ అట్లా ప్రతి సినిమాకు ఒక కుదురుతుంది, అట్లా కుదిరింది అంతే.
రైట్.